జై శ్రీరామ్. Welcome back to Vamsi's mindful moments. ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక సమస్య. ఆ సమస్య అందరిలోనూ కామన్గా ఉంటుంది, అందరి ఇళ్లలోనూ కూడా ఉంటుంది. దాని పేరే నరగోళ, నరదిష్టి అంటారు. ఈ సమస్య అనేది అసలు ఎలా వస్తుందో తెలుసా మీకు? ఒకళ్ళు ఎదుగుతున్నప్పుడు వాళ్ళు వేరే ఒకళ్ళు చూసి, వాళ్ళని వేరే ఒకళ్ళు చూసి తను ఎదుగుతున్నాడు అని మనసులో మామూలుగా అనుకుంటారు. వాళ్ళు నెగిటివ్గా అనుకోరు, పాజిటివ్గా అనుకోరు, మామూలుగా ఎదుగుతున్నారు అని అనుకుంటారు. అలా అనుకోవడాన్ని అది నరగోళ కింద తయారయ్యి వాళ్ళకి తగులుతుంది. ఎవరైతే ఎదుగుతున్నారో వాళ్ళకి తగులుతుంది. ఆ ఎదగడం వల్ల, ఎదుగుతున్నప్పుడు ఆ దిష్టి తగలడం వల్ల వాళ్ళకి ఎదుగుదలలో తగ్గిపోవడం కానీ, లేదా ఎదుగుదలలో సమస్యలు రావడం కానీ జరుగుతూ ఉంటాయి. ఆ సమస్యలు వచ్చిన దాన్ని నరదిష్టి, నరగోళ అంటారు. ఇది సాధారణంగా ఎదుటి వాళ్ళు ఎవరైనా ఎదుగుతుంటే పక్క వాళ్ళు చూసి ఈర్ష్య, అసూయ చెందుతూ ఉంటారు. దాని ద్వారా ఈ నరగోళ అనేది కూడా సాధారణంగా వస్తూ ఉంటుంది. ఈ నరగోళ అందరిలోనూ కామన్గా ఉంటుంది. కాకపోతే ఈ నరగోళని, నరదిష్టిని తగ్గించుకోవడానికి మనం ఎల్లప్పుడూ శ్రీ ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేస్తూ మనసులో తలుచుకుంటూ ఉండడం వల్ల నరగోళ తొలగిపోతుంది అన్నాను, కానీ నరగోళ యొక్క ఎఫెక్ట్ అనేది కొద్దిగా తగ్గుతుంది మనం. దాని ద్వారా మనకి పాజిటివ్ సైన్స్ కూడా పెరుగుతాయి. ఇలాగా ఈర్ష్య, అసూయ చెందడం తగ్గించి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటే ప్రపంచం అంతా ఎంతో బాగుంటుంది. మరిన్ని ఇటువంటి మంచి మాటల కోసం ఇప్పుడే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Vamsi's mindful moments. ఈ సమస్య కనుక మీరు ఫేస్ చేస్తూ ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.